హాయ్ ఫ్రెండ్స్, టైం ఒకటిన్నర నైట్. మేడారంలో సారలమ్మను సమ్మక్కను గద్దెపైకి తెచ్చిన time. Black tea good for health. చలిగా ఉంది, ఏం చేయన్నా చేద్దామని బ్లాక్ టీ చేశాను. చాలా టేస్టీగా ఉంది, వెచ్చగా కూడా. ఈ మేడారంలో ఉంటే టైమే తెలియదు. ఒకటిన్నర అవుతుంది నైట్. అందరు జనసంద్రం, ఇంకా పడుకోలేరు. ఇంత టైం అవుతున్నా కానీ ఒక దోమ ఉండదు, ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది. ఎవరికి అపాయం కూడా ఇప్పటివరకు ఏం జరగలేదు.